ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి ముప్పై తొమ్మిదవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ వలపు బాధ హెచ్చ పడతి వేషము వేసి, ఆ వలపు బాధ హెచ్చ పడతి వేషము వేసి, ఆ గద్యసానివైతే కమలనేత్ర పద్మజూడ నెన్ని పాట్లురా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఆ వలపు బాధ హెచ్చ వలపు బాధ హెచ్చ పడతి వేషము వేసి గద్యసానివైతే కమలనేత్ర పద్మజూడ నెన్ని పద్మజూడ నెన్ని పాట్లురా గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి విమల దివ్యనామ వెంకటేశ, సర్వ పాపములను ప్రక్షాళనంగా వించే శ్రీ వెంకటేశ, నారాయణ వనములో సాక్షాత్తు లక్ష్మీ అంశ అయిన శ్రీ పద్మావతి అమ్మవారు తిరుగాడుతూ చెలికత్తెలతో విహరిస్తూ ఉన్న సమయాన అక్కడ నీవు తటస్థపడిన సందర్భములో నీ మాటలు విన్నాని, నీ మనసు విన్నాని, నీ యొక్క లీలలు విన్నాని ఆ రకంగా నిన్ను పొగుడుతూ ప్రశంసిస్తూ నీకు అత్యంత ఆకర్షితురాలై వలపు బాధ హెచ్చ ఎంతో ఆ అమ్మవారికి, ఆ అలివేలు మంగమ్మ, ఆ పద్మావతి అమ్మవారు, ఆకాశరాజు ధరణీదేవి పుత్రిక అయినటువంటి పద్మావతి అమ్మవారు నిన్ను కాంక్షించి వలచి ఆ రకంగా ఎంతో ప్రేమను పెంచుకొని ఆ రకంగా నిన్ను పొందాలని మోహించిన సందర్భములో స్వామి గద్దెసానివైతివే కమలనేత్ర. అమ్మవారిని చూసేందుకు ఆ అమ్మవారి మీద వలపు బాధ హెచ్చి ఎంతగానో పెరిగి నీవు గద్దెసాని రూపములో ఓ కమలనేత్ర, పద్మం వంటి నయములు కలిగిన వాడా, ఆ పద్మావతి అమ్మవారిని కలుసుకునేందుకు చూసేందుకు ప్రత్యక్షంగా కలుసుకొని ఆ అమ్మవారిని నీవు కళ్యాణం ఖాయం చేసుకునేందుకై తపించిన తపన అంతా ఇంత కాదు కదా. చివరికి ఆకాశరాజు ధరణీదేవి ఆ పుణ్య దంపతుల యొక్క పుత్రిక అయిన ఆ పద్మావతి అమ్మవారికి ఆ ఎదుట కూర్చొని గద్దెసాని రూపంలో గద్దె చెప్పి శ్రీనివాసుడు ఆ సప్తగిరులలో తిరుగాడేటువంటి ఆ శ్రీనివాసుడు వస్తాడు, నిన్ను పెండ్లాడుతాడు అని రకరకాలైనటువంటి ఆకర్షణీయమైన మృదుమధురమైన అమ్మవారి మనసును దోచుకునే గద్దెసాని రూపములోని మాటలతో అమ్మవారికి చాలా మనోజ్ఞమైన హృదయాన్ని రంజింపజేసే మాటలతో ఆకట్టుకొని చివరికి ఆ అమ్మవారి తల్లిదండ్రులైన ఆకాశరాజు ధనరిదేవి ధనరి ఆ ఆకాశరాజు ధరణీదేవి యొక్క పుణ్య దంపతులను ఒప్పించి కళ్యాణము ఖాయం చేసుకున్న ఘనుడవు కదా. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.